Welcome back to
Amma Ammadu
vlogs. Yeah, so ఈ రోజు మనం చూసే ఈ వ్లాగ్
పెళ్లి సందడి.
పెళ్లి సందడి.
ఎస్, ఒకటి కాదండి, రెండు పెళ్ళిళ్ళు నాకు ఈ వీకెండ్ ఉన్నాయి. సో పదండి, మనం రెండు చూసేద్దాం. సో ఇది మా ఫస్ట్ పెళ్లి డేటన్లో. సో పదండి మాతో. ప్రతి పెళ్లిలో మా సిన్సినాటిలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎంత ముఖ్యమో శర్మ గారు మీరు కూడా అంతే ముఖ్యం. ప్రతి పెళ్లిలో ఈయనే పూజారి మాకు. శర్మ గారు టయర్డ్ అనిపించట్లేదా అని?
ఏం లేదు సార్, టైం ఎందుకు, మీరు అందరూ హ్యాపీగా అందరూ కనిపిస్తుంటే ఇప్పుడు డబుల్ ఉత్సాహం మాకు.
So yes, here is the host for this event, Sirisha గారు. శిరీష, చాలా చాలా బాగా చేశారు పెళ్లి, చాలా చాలా బాగుంది. I know it's like you been taking care of this, so please మా కోసం చెప్పరా. And before that, she's Sirisha's daughter, very beautiful. What's your name?
Prisha.
Trisha, very very beautiful, చాలా ముద్దుగా ఉన్నావు Trisha.
Oh, thank you.
So Sirisha గారు చెప్పండి, please tell us about this పెళ్లి.
పెళ్లి చాలా అనుకున్న దానికంటే చాలా బాగా అయిందండి. ఎందుకంటే మాకు ఫ్యామిలీ లాంటి ఫ్రెండ్స్ ఉండబట్టే సాధ్యమైంది. ఫ్రెండ్స్ లేకపోతే మేము అసలు ఏమీ చేయలేము ఇక్కడ.
Very nice,
ఎందుకంటే we have like very few family members here. So friends నాకంటే మాకంటే చాలా ఎక్కువ కష్టపడి ఆ, అన్ని పుల్ ఆఫ్ చేశారు, సక్సెస్ఫుల్గా చేశారు. We are very very happy.
nice. ఇది ఎవరి పెళ్ళి?
ఇది మా హస్బెండ్ వాళ్ళ మేనకోడల పెళ్ళి.
వావ్, చూడండి. సో వాళ్ళ ఇంటి పెళ్లి ఎంత గ్రాండ్ గా. సో డెఫినెట్లీ చాలా ఈవెంట్స్ ఉన్నాయి ఉండి ఉంటాయి కదా.
అవును, అవునండి.
So what did you do?
Friday morning haldi చేసాము. It went very good and mother nature కూడా చాలా కోఆపరేట్ చేస్తుంది with outdoor event with God's gift.
Haldi, ఆహా, okay. Outdoor, it was an outdoor event. Very beautiful. Yeah, very nice. So
So evening mehndi చేసాము.
wow, <laughs> తను డాన్స్ చేయలేదు.
and మా పాప కూడా పెట్టింది మెహందీ. అండ్ మా
Actually she's a very very good Kuchipudi dancer అండి.
Oh, thank
I seen, she's like ఖచ్చితంగా ఉండి ఉంటుంది పర్ఫార్మెన్స్.
లేదండి, లేదు.
లేదు.
And she kind of disappointed.
Actually తనకన్నా వాళ్ళ మదర్ కూడా చాలా చాలా బాగా డాన్స్ చేస్తుంది. So they both very beautiful dancers.
మా పాప కంటే కాదు, మా పాప దగ్గర నేర్చుకున్నాను కొంచెం tricks.
And <laughs> see, come on, me passion ఈ ఏజ్ లో you you just you know moving it forward, taking it forward is very good.
Saturday పెళ్లి కూతురు ఫంక్షన్ చేసాము, which was very traditional and we felt very happy.
So four events.
Four events.
Wow, so four events.
మళ్ళీ రేపు సత్యనారాయణ వ్రతం, like five events.
వ్రతం. సో ఫైవ్ అంటే ఐదు రోజులు పెళ్ళండి, యాజ్ యూజువల్ ఐదు రోజులు పెళ్ళి. So you did it like
Like I said, Shweta లాంటి ఫ్రెండ్స్, ఇంకా శ్వేత లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు friends కోఆపరేషన్తో.
I know. Actually, I just met Shweta today. I know, like, you know, she's so nice. నాకు చాలా కోఆపరేట్ చేసింది.
అండ్ రాంబాబు గారు మాకు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ప్రొవైడ్ చేశారు. ఎంత బాగుందంటే, అద్భుతమైన బ్రేక్ఫాస్ట్.
నేను మిస్ అయ్యానండి బ్రేక్ఫాస్ట్ నాకు. అయ్యో, సరే, నా కోసం రాంబాబు గారు మళ్ళీ చేస్తానన్నారు.
పొంగలి చాలా బాగుంది. ఉమ్.
ఆయన అనలేదు, ఆయనతో అనిపించుకుంటున్నాను. ఓ, మీరు వాళ్ళ వైఫ్?
మాకైతే ఇండియాలో చేసినట్టే ఉంది పెళ్లి, చాలా బాగుంది.
అవునా? I missed it అండి, I miss the breakfast.
and
నాకు మేకప్ అయి రెడీ అయ్యి వచ్చేసరికి లేట్ అయిపోయిందండి, పొంగల్ మిస్ చేసేసాను. So but yes, very very beautiful. How is this like? I know you have attended so many weddings, right?
Not really. This is my like third one.
అవునా? Did you attend any wedding in India?
No, I haven't. I'm yet to do that.
Okay, so very good. Okay, cool.
Shweta గురించి Yashodha గురించి ఒక మాట చెప్పాలి.
అయ్యో
వీళ్ళిద్దరూ టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉండాల్సిన వాళ్ళు.
అబ్బో,
అసలు డేటన్ లో ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు, నాకైతే అర్థం కావట్లేదు.
ఏమండి, నేను నిజంగా డబ్బులు ఇచ్చి ఇది చెప్పమని లేదండి, మీరు అలా అనుకుంటున్నారు.
ఎవరన్నా టాలీవుడ్ ఎవరన్నా ఎవర లేదు లేదు బ్రైబ్ చేయలేదు.
మేమిద్దరం బ్రైబ్ చేయలేదు తనకి.
This came from my heart అండి.
Yeah,
They're so good, so talented. మీ టాలీవుడ్ వాళ్ళు ఎవరన్నా వింటా ఉంటే please, I I just want
ఇంకా చూసేవాళ్ళు కూడా ఈ ఛానల్ చూడరండి. Thank you so much.
I just want them to be in movie.
Yashodha, నీకు ఆ పెళ్లిలో నీకు ఇష్టమైన ప్లేస్కి వచ్చేసాం, అదేంటో చెప్పు.
ఫోటో సెక్షనా?
అమ్మా కాదు, నీకు ఇష్టమైన ఫుడ్కి వచ్చేసాం.
మరి వావ్, కరెక్ట్ అండి. నాకు ఈ లోకంలో పెళ్లి కాదు, ఈ లోకంలోనే నాకు అన్నిటికన్నా ఇష్టం, మా ఆయన కన్నా ఇష్టమైంది ఫుడ్డే అండి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
సో పదండి మనం ఫుడ్ చూసేద్దాము కదా.
ఓ, పెళ్లి విందు భోజనం
ఇక్కడికి చూసేయండి. వావ్, ఇదేంటండి?
అరటికాయ బజ్జీ,
యా, అరటికాయ బజ్జీ,
మిర్చి బజ్జీ,
మిర్చి బజ్జీ, పన్నీర్ టిక్కా, వెజ్ పులావ్, ఆలు కుర్మా, కాజు మసాలా. వావ్, తీయొచ్చేమో ఏమనరు. కాజు చూడండి, ఫుల్ ముంతమామిడి పప్పు ఇక్కడ పెట్టేద్దాం, ఏమనుకోర్లే.
ఓ
గుత్తి వంకాయ అండ్ లైవ్ పూరి అట, ఇంకా రాలేదు, తెచ్చి వేస్తారేమో. దొండకాయ kaju fry, paneer dum biryani, wow, veg noodles, white rice, mango dal, sambar.
white rice.
ప్రతి పెళ్లిలో ఉండాల్సిందే సాంబార్. పాపం ఆయన కష్టపడుతున్నాడు తీయడానికి, తినలేదేమో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్.
పర్లేదండి,
హెల్ప్ చేయనా అండి? పర్లేదా?
చాలు.
సాంబార్ ఓకే. బీరకాయ, దొండకాయ, టమాటో, పెరుగు పచ్చడి, వావ్, మజ్జిగ మిరపకాయ, పాపడ్, ఓ ఎస్, పొళ్ళు, నెయ్యి, పాన్.
పళ్ళు, నెయ్యి,
ఇదేంటండి ఇది?
పాన్, ఇది బాదం పాలు.
బాదం పాలు. Welcome drink. Sorry అండి, నేను ఇది మర్చిపోయాను, నాకు ఇవ్వలేదండి మీరు ఎవరు, అందుకని నేను ఇప్పుడు లైవ్ గా తాగేస్తాను.
అయ్యయ్యో,
మ్మ్.
బాగుందా పెళ్లివారి విందు భోజనం?
చాలా చాలా బాగుంది. యా, ఈమె చేసినట్టు అడుగుతుంది బాగుందా అని, ఈమె చేయలేదు, ఎవరో చేసి ఇక్కడ తెచ్చి పెట్టింది, ఈమె కలిపినట్టు అడుగుతుంది.
అదే magic.
So very very nice. Look at this. పెళ్ళి అంటేనే ఏంటి, అందమైన అమ్మాయిలు. సో ఎస్, మాతో పాటు అంటే మేము అందంగానే ఉన్నాము, ఈ పిల్లలు అఫ్ కోర్స్ బాగున్నారు. So how are you enjoying the wedding?
It's a lot of fun.
Lot of fun.
Yeah.
Okay, nice.
It's a lot of fun too.
You girls look very pretty.
Thank you.
Yeah.
సో చూసారు కదా ఈ ఫుడ్, ఈ ఫుడ్ మొత్తం మనకి ఇచ్చింది Godavari. Yes. So lunch
మంచి రెడీ అయ్యి వచ్చింది.
టూ హండ్రెడ్ చెప్పారు.
Two hundred. So very nice, so very nice actually. చాలా చాలా బాగుంది. I mean, I tasted Godavari food already, but ఈ రోజు ఇంకా టేస్ట్ చేయలేదు. They do it very good. So thank you so so much అండి. Thank you.
వశిష్ఠుడు అరుంధతి యొక్క భార్య వాళ్ళిద్దరూ కూడా అన్యోన్యమైన దంపతులు. అట్లాగే ఈ యొక్క నూతన దంపతులు కూడా ఆ సప్తఋషి అనుగ్రహంతో అనుగ్రహంతో అన్యోన్యంగా జీవనం చేయడానికి వాళ్ళు దర్శనం చేసుకుని వాళ్ళకి అర్ఘ్యము అంటే అక్షతలు నీళ్ళతో వాళ్ళకి అర్ఘ్యం పెడతాం. అట్లా వాళ్ళు నమస్కరించుకుని ఆ సప్తఋషుల పేర్లు చెప్పారు. అది ఆకాశంలో ఉత్తరం వైపు అంటే this is north. ఆ మండలం ఎలా ఉంటుంది అంటే, మండలం అంటే ఆ నక్షత్రాలు ఎలా ఉంటాయి నేను డయాగ్రామ్ చెప్తాను. అది ఎలా ఉంటుందంటే నక్షత్ర మండలం నా ఉత్తరం వైపు మీకు మంచానికి నాలుగు కోళ్ళు ఉంటాయి చూసారా? అంటే నాలుగు కోళ్ళు అంటే మంచానికి ఒకటి రెండు మూడు ఇట్లా నాలుగు ఉంటాయి కదా. ఈ నాలుగు కోళ్ళల్లో ఇక్కడ ఒకటి రెండు మూడు ఈ మూడో దాని కింద గాలిపటం ఐడియా ఉంది మీకు, కైట్ కైట్ కింద తోక ఉంటుంది చూసారా? అట్లా తోకలాగా ఈ మూడో నక్షత్రం కింద సెమీ సర్కిల్గా ఇంకో మూడు నక్షత్రాలు ఉంటాయి. ఆ నాలుగు ఈ మూడు సప్తఋషులు. ఆ తోకలో మధ్య నక్షత్రం పక్కన ఇంకొక స్మాల్ నక్షత్రం ఉంటుంది. కాన్సన్ట్రేషన్ గా నైట్ అబ్జర్వ్ చేస్తే కనబడుతుంది, చాలా మినుకు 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 అని. ఆరు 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 నక్షత్రం పేరు అరుంధతి. సో ఈ మొత్తం టోటల్ ఈ యొక్క మండలానికి ఆ సప్తఋషులకి వశిష్ఠ అరుంధతికి నమస్కారం చేసి మనం అర్ఘ్యం అంటే నీళ్లు అక్షరాలతో వాళ్ళకి అలా వదిలి పెడతాం అన్నమాట. నేను చూపించిన డయాగ్రామ్ నువ్వు చూస్తున్నట్టుగా అబ్బాయి ఎక్స్ప్రెషన్ చెప్పాలి.
అడగాలి కదా, కనిపించిందని అడగాలి కదా స్వామి.
తర్వాత వాళ్ళేంటి
ఆ?
రోజు ఒకటి కాదు ఎక్కువ కనిపిస్తాయి.
అవి చుక్కలు.
మనం అన్ని చెప్పకూడదు, రోజు కనిపిస్తుంది నక్షత్రం.
మీ పెళ్ళి fifty
Fifty years.
Super aunty.
Seventy five.
Seventy five లో
Seventy five May twenty first.
నాకు వచ్చి ట్వంటీ ఇయర్స్ ఇయర్, మీకు fifty years.
Fifty years May twenty first కి.
చూడటానికి నాకన్నా చిన్న పిల్లలాగా.
నాన్న అభిరామ్, నీ పేరు చెప్పి అట్లాగే ఆ అమ్మాయి పేరు చెప్పి నా భార్యను వంటి అమ్మాయి పేరుతో చెప్పి వస్తున్నావా లోపల దాని అని చెప్పి అడగాలి. అట్లా నువ్వు నేను నిరుప నా భర్త నా అబ్బాయి పేరు చెప్పి మీ ఇద్దరు వస్తున్నావు లోపల అని చెప్తాను.
సిగ్గుపడితే చెప్పాలి.
సిగ్గుపడితే లేట్ చేయమని ఆకలేస్తా ఉంటా అందరికి. వాళ్ళు సిగ్గుపడితే ఇప్పుడు రెండు గంటలు పడుతుంది, ఓకేనా?
ఓకే.
నా పేరు గుమ్మడి అభిరామ్ సత్యతేజ. నా భార్య నిరుపమ గుమ్మడితో వచ్చాము. లోపలికి రావచ్చా?
నా పేరు నిరుపమ.
ఆకలేసి
నేను నా భర్త అభిరామ్ గారితో వచ్చాను. నన్ను లోపలికి రాణిస్తారా?
రాణిస్తారంట. ఆ గారు కోసమే రానియొచ్చండి.
అమ్మాయి మార్క్స్ కొట్టేసిందండి.
లోపల రండి నాన్న, ఒక్కడే
ఇద్దరు వెరీ గుడ్ అమ్మా.
First time we're seeing a live nadaswaram. ரொம்ப நல்லா வாசிச்சிங்க. You are from Canada, all the way from Canada.
Canada. Canada, yeah.
So మేమైతే ఇక్కడ మాకు దొరకదు ల- నాదస్వరం. మేము ఫస్ట్ టైం చూస్తున్నాం. చాలా చాలా వాయించ వాయించారు. ఎస్పెషల్లీ ఇంకేం ఇంకేం కావాలి, బాగా చేశారు.
Thank you.
Thank you. So ఈ పెళ్లికి వచ్చిన ఒక హైలైట్, మా ఆయనకి వర్మ గారికి ఒక రీయూనియన్ జరిగింది. So after how many years your meeting?
Srinivas Chitturi.
Srinivas Chitturi garu, okay, good. Yeah.
నేను ట్వెల్వ్ ఇయర్స్.
ట్వెల్వ్ ఇయర్స్ ఏనా?
నేను ట్వెల్వ్ ఇయర్స్ మధ్యలో కలిసాను same.
Okay, but you know him since like twenty five thirty years back they met and twelve years
మేమందరం అమెరికా ఫస్ట్ వచ్చిన రూమ్మేట్లు.
సో ఈ రోజు పెళ్లిలో కలిసారు వీళ్ళు యాక్సిడెంట్లీ అండ్ ఆల్సో అన్ఎక్స్పెక్టెడ్ గా మీకు వర్మ గారు.
వర్మ.
మా senior.
Oh.
College twenty five twenty five thirty years అయింది.
ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ తర్వాత they had this reunion today. So పెళ్లిలో చూడండి ఎంత beautiful reunion, very nice.
You.
Thank you. Hi అండి, తను ఇప్పుడే కలిసాను. She said she's a big fan of me, but I was so happy and proud because ఇంత చిన్న అమ్మాయి కూడా అమ్మ అమ్మని చూస్తుంది. Thank you so much. Your name? Sreemai, you look very very pretty. Look at you. Wow, very pretty. చూడండి ఫ్రెండ్స్, పెళ్లిలో నగలు బాగుంది మీ నగ. సునీత గారు, మీ జ్యువెలరీ వెరీ బ్యూటిఫుల్. మీది వావ్, మూడు three different jewellery, very nice.
Yashoda, snack తిన్నావా?
తినలేదు, మనకి ఇదే ముఖ్యం, స్నాక్ తర్వాత.
అంతేగా, అంతేగా.
చాలా బాగుందా? Thank you అండి. ఫుడ్ స్టార్ట్ అయిపోయింది. I just cover the food here. వడియాలు, ఇది gongura paneer pulao, jackfruit biryani, white rice. Hi అండి, గారెలు. హాయ్ పద్మ గారు. వంకాయ ఆలు tomato curry, pool makan curry, bhendi fry, and then sambar. Of course, no wedding without sambar. And parmanam. Hey, are you enjoying the wedding?
Yes, great.
Awesome. Live hot hot chapati.
ఇప్పుడు పెళ్లి చూసారు కదండి, మీకు మీ పెళ్లి గుర్తొచ్చిందా మోరన్న?
మా పెళ్లి గుర్తొచ్చింది.
మీ పెళ్లి గుర్తొచ్చింది. ఏడుపు వచ్చిందా?
ఏడుపు రాలేదు.
ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు వస్తుంది.
యా, సో మీకు మీకు గుర్తొచ్చిందా మీ పెళ్లి అబ్బు గారు?
అదే గుర్తుకొచ్చింది, మళ్ళీ అన్నారు కదా ఇప్పుడు.
ఇప్పుడు ఏడుపు వస్తుందని. యా,
మేము ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్.
ఏంటండి చెప్పండి.
పెళ్లి అంటే మళ్ళీ చేసుకుంటాడంట అబ్బు.
పెళ్లి మళ్ళీ మళ్ళీ ఈయన చేసుకోవాలని ఉందంటండి. వీళ్ళ వైఫ్ ఇక్కడే ఉంది. ఎంత ధైర్యంగా మా చెప్పారండి మీరు అది.
చేసుకుందామని.
అయ్యో,
వాళ్ళ ఆవిడ పక్కన ఉంది కాబట్టి ఆ డైలాగ్ చెప్పాడు.
అంతేనంటారా?
పైనుంచి కింద వరకు మళ్ళీ కొత్త నగలు కూడా
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
నగలు కొనిచ్చి పెళ్లి చేసుకుంటారా?
అది ఆ ప్రయత్నంలో ఉంటాం.
ఇప్పుడు తడబడిపోతున్నాడు. Very good, you got the point. Pallavi.
నన్నే అడుగుతున్నారు, తన్ను ఎందుకు అడగరు?
అమ్మాయిలు సిగ్గుపడతారు కదా, నాలాగా మాట్లాడలేరండి షై లేడీస్.
ఈ కాలంలో అమ్మాయి ఈ కాలంలో ఎవరు సిగ్గుపడుతున్నారు?
అప్పుడు షై. సో మీకు పెళ్లిలో మీకు ఇష్టమైన event, I mean what is తలంబ్రాల, తాళి కట్టడమా, ఏది మీకు బాగా ఇష్టం?
తొక్కటం.
కాళ్ళు తొక్కటం అంట. Very good Mohan.
Arundhati నక్షత్రాన్ని చూపించడం.
తర్వాత మీరు చుక్కలు చూపించారు అదే కదా. పెళ్లిలో జరిగే తంతుల్లో మీకు ఏది ఇష్టం?
అప్పుడు ఏముందండి, తెలియని తెలియక అన్ని బానే ఉంటాయి. ఇప్పుడు తెలుస్తున్నాయి అన్ని ఎట్లా ఉంటాయి.
సో ఇప్పుడు మళ్ళీ చేస్తే చేసుకుంటారా అదే అమ్మాయితో? హలో,
అడగకూడదంటే మేము ఆన్సర్ కూడా ఇవ్వకూడదు దానికి.
డెఫినెట్ గా ముందు ఉంది కదా, మళ్ళీ చేసుకునేది
మళ్ళీ చేసుకుంటారు. ఏ సేమ్ ఇదే అమ్మాయితో మీకు ఆ ఆప్షన్ లేదు.
ఫిఫ్టీ ఎయిత్ వెడ్డింగ్ యానివర్సరీ చేసుకోవాలి కదా మళ్ళీ.
కరెక్ట్, సిక్స్టీ ఇయర్ చేసుకోవాలి. ఈ కపుల్ అసలు ఎప్పుడు కలిసే ఉంటారండి. ఈ కపుల్ బ్యూటిఫుల్ కపుల్. ఇక్కడ ఒక కపుల్. ఓ వావ్, మాకు అమ్మాయిలు ఒకరే కనిపిస్తారు ఆనంద్ గారు. మధు,
మా ఆయన ఎప్పుడు మా కపుల్స్ లో మా ఆయన అందరికి ఫోటో, అందరి కపుల్స్ కి ఫోటోలు తీస్తా ఉంటారు.
ఫోటో తీస్తారు. మా మమ్మల్ని కూడా తీయమనండి మధు.
ఇక్కడ చూడండి, ఒక బ్యూటిఫుల్ సిస్టర్ కపుల్, ఇద్దరు బ్యూటిఫుల్ సిస్టర్స్, ఇద్దరు హ్యాండ్సమ్ హస్బెండ్స్. నా వ్లాగే చూస్తున్నారండి, నా సైడే చూస్తున్నారు, వాళ్ళు కెమెరా చూడట్లేదు. సో చూసారుగా మా ఈ పెళ్లి సందడి వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఓ my God, యుఎస్లో పెళ్లి చేయడం అంత ఈజీ కాదండి. But both the host pulled it off very very well, because ఇండియాలో ఉంటే చాలామంది హెల్ప్ చేయడానికి ఉంటారు, ఈవెంట్ ఆర్గనైజర్స్ ఉంటారు. సో ఇక్కడ కష్టం కాబట్టి, కానీ కూడా వీళ్ళు చాలా చాలా బాగా పెళ్లి చేశారు. డెకార్ నుంచి ఫుడ్ నుంచి అన్నీ ఎక్సలెంట్గా ఉండింది. So hope you like this video. So please do like, comment, share and subscribe to Amma Ammadu.